హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఓకే అండి, ఈరోజు చిన్న వీడియో పెడుతున్నానండి, చూడండి. ఈరోజు కొద్దిగా ఎక్కువనే ఉన్నాయండి. మంచి 11 విషయాల గురించి చెప్తాను, వినండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను కదండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురయ్యే సంఘర్షణలు మరి సంతోషాలు ఇవన్నీ, డబ్బు ఎంత ముఖ్యమో ఇవన్నీ చెప్తాను ఈ వీడియోలో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. ఇది ఎవరికి నష్టం కలిగించే వీడియో అయితే కాదు. ఇంకా మనం నేర్చుకొని ఇంకా ఇంకా కొంతమందికి నేర్పించాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, keep watching. Thank you.
Hi అండి, ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు, ఉన్నంతలో మనము ఎంత సంతోషంగా ఉన్నదనేదే ముఖ్యం. ఓకే అండి, కీప్ వాచింగ్ అండి. కోపము మరియు తుఫాను రెండు ఒకటే, ఎందుకంటే శాంతించిన తర్వాతనే తెలుస్తుంది ఎంత నష్టం జరిగిందో అని. ఓకే అండి, కీప్ వాచింగ్ అండి. జీవితంలో ఉద్యోగము ఎంత పెద్దదైనా బానిసత్వమే, అదేవిధంగా వ్యాపారము ఎంత చిన్నదైనా స్వాతంత్రమే. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, సృష్టిలో అన్ని సంపదల కంటే ఆరోగ్యమే మహాసంపద. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆర్థికంగా బాగున్నా కూడా ఆరోగ్యం బాగా లేకుంటే సంపద లేనట్లే లెక్క కదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఉన్నదాంతో సంతృప్తి చెందేవారు ప్రపంచంలో అందరికంటే ధనవంతులండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, జీవితంలో అద్భుతాలు జరుగుతాయని అనుకోవద్దు, కష్టపడితేనే జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, గెలవాలని తపన ఉన్న చోట ఓటమి అడుగు కూడా పెట్టలేదు. ఓకే అండి, keep watching. All the best అండి. సంతోషం మాత్రమే మనిషికి నిజమైన సంపద. సంతోషం లేకుంటే ఏ సంపద సంతృప్తినివ్వదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, డబ్బును ఎవరికైనా ఖర్చు పెట్టవచ్చు, కానీ సహాయం మాత్రము అర్హత గల వారికే చేయాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఒకరి గెలుపును చూసి ప్రేరణ పొందితే అది ఆత్మవిశ్వాసంగా మారుతుంది. అదేవిధంగా ఒకరి గెలుపును చూసి అసూయపడితే అది నీ బలహీనతగా మారుతుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఆత్మవిశ్వాసం అనేది మనలోనే ఉంటుంది, కానీ మనమే దాన్ని వదిలేస్తుంటాం. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, చూశారు కదా, ఇదేనండి ఈ చిన్న వీడియోనే, 5 మినిట్స్ కూడా లేదు. ఓకే అండి, ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీశానండి. ఓకే అండి, ఏం కొత్త విషయాలు నేర్చుకున్నాం కదా, 11 విషయాలు. ఓకే అండి, ఇది మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. ఇంకా మరికొన్ని విషయాలతో మరొక వీడియో తీస్తానండి. ఇవైతే నష్టం కలిగించే విషయాలు అయితే కావు కదండి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పుట్టబోయే పిల్లలకు, పుట్టిన పిల్లలకు కూడా ఇవి కొత్త విషయాలే కదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని విషయాలతో మరొక వీడియో తీస్తానండి. ఓకే అండి, కీప్ వాచింగ్. Thank you అండి. Bye bye, keep watching.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.